పత్తి సాగులో Agrishine oils ఇంత అద్భుతంగా పనిచేయడానికి కారణం ఏంటి? ఒకే భూమిలో ఒకే రోజు నాటడం వలన పత్తి సాగు oils కొట్టడం ఈ విధంగా పెరిగింది, కొట్టని పత్తి ఈ విధంగా పెరిగింది. ఎంతవరకు పత్తి సాగులో oils ఉపయోగపడతాయి? 45 రోజుల పత్తి సాగులో Agrishine oils విఖ్యాతు అద్వైత కొట్టడం వల్ల ఈ విధంగా క్రాప్ సెట్ అయింది. ఇంత అద్భుతంగా పనిచేసిన Agrishine oils తెలుసుకునే ముందు నాగార్జున సాగర్ రైతు వినోద్ కుమార్, దాంతో పాటు Agrishine company Nalgonda RM Seenu గారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే వినోద్ గారు, ఎక్కడ సార్ మీది?
నమస్తే.
ఎక్కడ మీది ఊరు? ఎక్కడ?
మా జానారెడ్డి కాలనీ, నల్గొండ జిల్లా, తిరుమలగిరి సాగర్ మండలం.
తిరుమలగిరి మండలమా? ఓకే, తిరుమలగిరి సాగర్ మండలం.
తిరుమలగిరి సాగర్. మందులు అంటే ఇప్పుడు కెమికల్ మందులు కొట్టి ఇంకా పంట growthing సరిగా ఉండదు. అంతకుముందు ఇంకా పేను బంక దోమ, telladoma, pachadoma, తోట growthing లేదు, మొత్తం ముడతలు, నట్ట జీగి వైరస్ వచ్చినట్టు అయిపోయింది.
అప్పుడు ఓకే,
ఎమ్మటే అది చేసినప్పుడు చూసి ఇది చూసి నేను కొట్టిన.
కొట్ట ముందుకు ఎంత ఉండే సైజ్ ఇది?
దానికంటే ఇంకా చిన్నగానే ఉండే.
ఒక్కసారి అటు చూపేవా?
అది మా నాన్నది.
ఒక్కసారి అటు చూపి. అది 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 అట్లా ఉండేనా కొట్టక ముందు?
అదే ఇంకా అదే పరిస్థితి. ఇది ఒకటే పొలం, అదే పరిస్థితి నాది.
ఓకే ఓకే
దీనికి దానికి ఒక 15 days different, 15 రోజులు 100% ఇది తప్ప ఇంకా ఏది కొట్టలే.
okay okay, 15 రోజుల తేడా. ఓకే,
ఒకటేసారి కొట్టినా ఇంకా అదే తోట ఉంది. 90 రోజులకు ఒకటేసారి, ఇప్పుడు దాకా ఏది కొట్టలే.
ఇంత పెద్ద ఏది కొట్టలే. ఇవి ఎక్కడ ఉన్నాయి?
హాలియాలా వెంకటేశ్వర ఫర్టిలైజర్లో దొరుకుతాయి.
ఫెర్టిలైజర్ కూడా దొరుకుతాయా? ఓకే, నీ పేరు ఏం పేరండి?
బాలు.
బాలు. నువ్వు వాడలేదా ఇవి? అంటే నువ్వే నీది ఇంత హైట్ ఉందా?
వాళ్ళే వాళ్ళే మేము కూడా చూసాం. లేదు, ఇలా సగం ఉంది.
ఇలా సగం ఉందా? ఓకే, ఇప్పుడు ఈయన చేంజ్ చూసి నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ వాడాలని అనిపిస్తుంది.
నీకు ఇదే వాడాలనిపిస్తుందా? ఓకే, ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేసినావు?
4 ఎకరాలు.
4 ఎకరాలు పత్తి సాగు చేసినావు కదా. మీ ఎన్ని అంటే పత్తి సాగు విస్తీర్ణం అంటే మేము చాలా వరకు రోడ్డు మీద వస్తున్నాం కదా, అసలు ఇంత హైట్, అసలు ఇంత హైట్ లేదు ఎక్కడ. అసలు ఇంత హైట్ రావడానికి కారణం ఏంది? నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్నావు? అసలు పక్కల చూస్తే మాత్రం చిన్న ఉంది, మీరు ఇంత హైట్ ఎందుకు వచ్చింది? ఏ మందులు కొట్టినావు? దానికి అసలు కారణాలు చెప్పండి నాకు.
మందులు ఏం లేదు. ఇంకా ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి నేను వ్యవసాయం, ఇంకా మా వ్యవసాయం ఫీల్డే మా నాన్నది.
ఓకే ఓకే,
ఇక ఇది నాకు నేను ఏర్పడ్డప్పుడు నాకు 2 ఎకరాలు ఇచ్చిండు. ఆ 2 ఎకరాలు కౌలు చేసుకుంటున్నా మా తమ్ముంది. తర్వాత ఇక మందులు అంటే ఇప్పుడు కెమికల్ మందులు కొట్టి ఇంకా పంట growthing సరిగా ఉండదు.
అవును.
ఒక మందు కొడితే ఆ దోమకు, నల్లికి, పేనుబంక, పురుగు 3-4 మందులు కొనాల్సి వస్తాయి, 3-4 వేలు బిల్లులు. ఇంకా ఏదైనా వెరైటీ ఉందా అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇంకా మీ వీడియో వచ్చింది ఒకటి.
ఓకే, ఏ మందు అసలు అది వీడియో అంటే నాకు ఒకసారి చూపిస్తావా? ఏంటిది? ఓహోహోహో, విఖ్యాత Agrishine oils growthing 2 మందులు కొట్టారా?
ఇదే Vikhyath growthing 2 మందులు.
ఓకే ఓకే ఓకే, ఎప్పుడు కొట్టినారు ఇది?
ఇది ఫస్ట్ 35 to 40 డేస్లో కొట్టా. ఇంకా అది కొట్టినాక తోట అద్భుతంగా వచ్చింది, నెంబర్ 1.
అద్భుతంగా అనిపించిందా? అంత ముందుకు ఏముండే?
అంతకుముందు ఇంకా పేను బంక దోమ, telladoma, pachadoma, తోట growthing లేదు, మొత్తం ముడతలు, నట్ట జీగి వైరస్ వచ్చినట్టు అయిపోయింది.
అప్పుడు ఓకే
ఎమ్మటే అది చేసినప్పుడు చూసి ఇది చూసి నేను కొట్టిన.
ఓకే,
ఇప్పుడు ఫస్ట్ ఎకరానికి కొట్టి
కొట్టి మిగతాది తర్వాత అప్పుడు కొట్టక ముందు ఏ సైజులో ఉండేది?
కొట్టక ముందుకు ఎంత ఉండే సైజ్ ఇది?
దానికంటే ఇంకా చిన్నగానే ఉండే.
ఒకసారి అటు చూపి.
ఒక్కసారి అటు చూపేవా?
అది మా నాన్నది.
ఒక్కసారి అటు చూపి. అది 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 అట్లా ఉండేనా కొట్టక ముందు?
అదే ఇంకా అదే పరిస్థితి. ఇది ఒకటే పొలం, అదే పరిస్థితి నాది.
ఓకే
అది ఎప్పుడు వేసారు, నువ్వు ఎప్పుడు వేసావు?
మొన్న ఒకసారి వేసిందే మళ్ళా పొలాలు
దీనికి దానికి ఒక 15 days different,
okay okay,
తేడా
15 రోజులు
15 రోజుల తేడా. ఓకే,
15 రోజులకి ఇప్పుడు మనకి ఇక్కడ వస్తుంది.
ఇక్కడ వస్తుంది.
ఇక్కడ నడుము లోతు వస్తుంది, మనిషి లోతు కూడా అవుతుంది ఇంకా ఇది. అయితే మీరు కొట్టిన తర్వాత అన్ని పోయినాయా?
అన్నీ పోయినాయి. పోయిన తర్వాత నీట్గా క్లియర్ అయిపోయినప్పుడు మళ్ళీ దుక్కి మందు ఇంకా అడుగు మందు వేయాల్సినప్పుడు 28లో అది మీరు చెప్పింది avanisudhi చేసిన ఎకరానికి 2 ఎకరాలకి ఒక ప్యాకెట్ వేయమన్నారు.
అవును అవును. ఓకే ఓకే, ఒక ప్యాకెట్. అవును అవును అవును.
ఇంకా వేసిన, ఇంకా అది వేయగానే ఇంకా ఎమ్మటే 20 daysలో ఈ సైజ్ వచ్చేసింది.
ఓకే, ఈ సైజ్ వచ్చేసింది కదా.
నెంబర్ 1.
అంటే మీరు చూస్తుంటే మాత్రం ఈ ఏరియాలో ఇంత మంచి తోట అయితే నేను ఎక్కడ చూడలేదు.
ఇక్కడ లేరు ఇప్పుడు మీరు చూడండి సార్.
ఒక మొత్తం వల్ల ఒక 60-70 కిలోమీటర్ నుంచి వచ్చినాము, నల్గొండ జిల్లాకు సంబంధించి నాగార్జున సార్ నల్గొండ కిందకి వస్తుంది కదా. మొత్తం చూసినా కూడా హైట్ మాత్రం నీళ్ళు కట్టినా కూడా లేవా అసలు.
నీళ్ళు కట్టినవి కూడా లేవు.
అద్భుతమైన పెరుగుదల వచ్చింది, అద్భుతమైన కాపు దిగుతుంది, పూత బాగుంది, అసలు బ్రాంచెస్ కూడా విపరీతంగా ఉన్నాయి.
ఎలా ఉంటుంది
అంటే ఈ మందుల వల్లనే వచ్చిందని అంటున్నాను.
100% ఇది తప్ప ఇంకా ఏది కొట్టలే. ఒకటేసారి కొట్టినా ఇంకా అదే తోట ఉంది. 90 రోజులకు ఒకటేసారి, ఇప్పుడు దాకా ఏది కొట్టలే,
ఇంత పెద్ద ఏది కొట్టలే అంటే ఇంత పెద్దగా అయిపోయింది ఒకటేసారి.
ఒకటేసారి కొట్టావు.
ఒకటేసారి. రెండోసారి తెప్పించింది ఇంకో 3 ఎకరాలకు ఆ బిట్టు ఉంటే ఆ బిట్టు కొట్టిన. ఇది బాగా పనిచేసినా అటు కొట్టిన, అటు చూడాలంటే అటు చూడరి.
ఓకే, అంటే ఓకే ఓకే, అంటే నువ్వు ఇంత హైట్ పెరగడానికి కారణము విఖ్యాత growthing కొట్టినావు అంటున్నావు కదా, రెండోసారి కూడా ఇంతవరకు కొట్టలేదు అంటున్నావా?
కొట్టలే కొట్టలే, ఒకటేసారి.
ఓన్లీ ఒకటేసారి కొట్టినావు
ఇప్పుడు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టి మినిమం ఈ తోట కొట్టి 30 to 35 రోజులు అవుతుంది.
ఇప్పటికి, ఇది
మళ్ళీ
ఇది కొట్టి
మళ్ళీ కొట్టలే ఇంకా.
కొట్టలే, ఇంతవరకు మందులే కొట్టలే.
ఇంకా వర్షం పడుతుంది, కొట్టలే.
ఓకే ఓకే,
ఇంకా రోజు వర్షమే వస్తుంది.
వాతావరణం బాగాలేదు.
ఇవి ఎక్కడ ఉన్నాయి?
హాలియాలా వెంకటేశ్వర ఫర్టిలైజర్లో దొరుకుతాయి.
ఫెర్టిలైజర్ కూడా దొరుకుతాయా? ఓకే, అంటే ఇంత హైట్ కారణానికి నువ్వు విఖ్యాత్ growthing అంటున్నావు కదా, బ్రాంచెస్ కూడా బాగుంటాయి కదా. అవతల ఎవరు?
మా నాన్నది అది
మీ నాన్ననేనా? మరి మీ నాన్నకు చెప్పలేదా నువ్వు ఇంత హైట్ ఎందుకు పెరిగిందని?
చెప్పినా కానీ ఆయన ఇంకా ఎడ్యుకేటెడ్ కాదు, చదువు లేదు, మనం చెప్పేది నమ్మడు.
నువ్వు చెప్పినా కూడా కొట్టినా కూడా నమ్మలేదా?
చెప్పినా నేను షాక్ పోయి అదే వెంకటేశ్వర్లో పోయి నందు ఇప్పిస్తా అంటే ఆయన నీ మందు వద్దు, నేను మోను ఇంకా ఫ్రైడ్ అది ఎక్స్పెక్ట్ పొడి
స్టాప్.
అలాంటి కొట్టుకుంటా
అలా ఓకే.
కొట్టా అది కొట్టిండు. ఇంకా అయినప్పుడు నేనేం చేస్తా.
దోమ కానీ nalli కానీ 30 రోజుల దాకా రాలేదు. కానీ అంటే చుట్టుపక్కల రైతులు కొడుతుంటారు కదా, వాళ్ళకు 15 రోజులు ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో 10 రోజులకే దోమ అటాక్ అవుతుంది, 15 రోజులకు దోమ అటాక్ అవుతుంది. ఇది ఎక్కువ రెసిస్టెన్స్ పవర్ పెంచిందంటావా?
తెచ్చింది, చాలా తెచ్చింది.
మొక్కకి ఎక్కువ. ఇది కొట్టుకోవచ్చు అంటావా రైతులు? మంచిగా బాగా కొట్టుకోవచ్చు అంటావా?
నెంబర్ 1గా.
ఓకే, వాడుకోవచ్చు.
మంచిగా వాడుకోవచ్చు. నమ్మినట్టే కదా వాళ్ళే బాలు
నువ్వు వాడినావా? నీ పేరు ఏం పేరండి? బాలువా? నువ్వు వాడలేదా ఇవి? అంటే నువ్వే
వాళ్ళే వాళ్ళే మేము కూడా మా అల్లుడు అంటుంటే చూసేద్దాం ఒకసారి growthing దగ్గర పోయి చూసేస్తే మంచిగా అర్థమైంది కదా.
మీ అల్లుడు చెప్పిండు ఇట్లా బాగుంది.
బాగుంది, growthing బాగుంది, బాగా పెరుగుదల బాగానే వచ్చింది, సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే ఉంది. మనం చూసాం కదా, అతను చెప్పింది కూడా విన్నాం, మనం మన కళ్ళారా వచ్చి చూసాం.
అవును. నీది ఇంత హైట్ ఉందా?
లేదు ఇలా సగం ఉంది,
ఇలా సగం ఉందా? ఓకే, ఇప్పుడు ఈయన చేంజ్ చూసి నీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ వాడాలని అనిపిస్తుంది.
నీకు ఇదే వాడాలనిపిస్తుందా? మంచిగా అనిపిస్తుందా నీకు?
అది ఈ రిజల్ట్ బాగుంది కదా, ఇది చూస్తే
అవును,
రకంగా
ఓ రకంగా
రిజల్ట్ బాగుంది.
ఒక 60 కరెక్ట్ అనిపిస్తుంది.
దోమ లేదు, దోమ లేదు, ముడత లేదు, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చేసినాయి.
అవును. 25 రోజులు ఇప్పటికి కొట్టింది, 25 నుంచి 35 రోజుల మధ్యలో అయింది.
ఇప్పుడు ఆపిన అంటే మంచిది కాదు.
నువ్వు ఇప్పుడు ఇంత ఇంత నేను చెప్తున్నా కదా, ఇంత హైట్కి.
వేరే మందు మనం కొట్టినాం అనుకో, కొట్ల వేరే మందు కెమికల్ది 10-10 రోజులు దోమ వస్తుంది.
అవును అవును అవును, దోమ వస్తుంది.
దోమ వచ్చి అప్పుడే వచ్చేస్తుంది మీకు.
అయితే నేను ఏమంటున్నా, ఇంత హైట్ పెరిగిన తాన చెట్టుకు కనీసం 4 స్ప్రేలు చేయాలి.
అవును,
ఓ 4 కెమికల్ అయితే 5 6 చేసినా ఆశ్చర్యం అక్కర్లేదు.
4 చేసినా కూడా రావు.
ఈ వర్షానికి ఇంకా ఎమ్మటే ఏంటంటే ఈ ఆకు అనేది తాజాగా ఉండదు.
6 చేసినావు ఇంకా ఇంకా అసలు.
కెమికల్ వాడితే ఎమ్మటే బెట్టకు వచ్చినట్టు మొత్తం వేరే లెవెల్లో
అవును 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 అవును,
ఇవి తుంచేద్దా, తుంచితే మంచిగా,
వచ్చేసి.
తుంచాలి తుంచాలి, ఈయన తుంచాల్సిందే, ఇంకా ఈయన తుంచాల్సిందే.
తుంచితే మంచిగా సైడ్ బ్రాంచెస్ నుంచి మంచిగా.
సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తుంది, సైడ్ వస్తుంది, పంగలు బాగా పెరుగుతాయి.
అవును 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 అవును.
నీకు బాగుందా ఈ మందులు? అంటే ఈ చేను మనకి మంచిగా అనిపిస్తుందా?
ఈ చేను బాగుంది. ఈ మందు కూడా కొడదాం అనుకుంటున్నాం.
కొడుతున్నావా? ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
10 ఎకరాలు.
10 ఎకరాలు. ఏడ దొరుకుతుంది తెలుసా నీకు అది?
వెంకటేశ్వరంలో ఆలీలో
ఆలియాలో ఉంది, తెచ్చుకో. మొత్తం వినోద్ కుమార్ వచ్చేసి మొత్తం సాగు విస్తీర్ణంలో 3 ఎకరాల సాగు విస్తీర్ణంలో పత్తి సాగు విఖ్యాతు growthing కొట్టడం వల్ల ఇంత హైట్ పెరిగిందండి. మొత్తం కేవలం ఇది 60 నుంచి 70 రోజుల పంట ఇది. కాయ సైజ్ చూడండి ఎంత కాయ ఉంది, నీకు బ్రాంచెస్ చూడండి, అసలు కింద కూడా చూడండి ఎంత వస్తున్నాయో అసలు కాయలు చూడండి ఎంత వస్తున్నాయి, బ్రాంచెస్ వస్తుంది. మొత్తం ఎన్నిసార్లు కొట్టినాడు ఇప్పుడు?
ఒకటే సార్
ఒకటేసారి మందు కొట్టినాడు. ఇప్పుడు 60 రోజులకు ఒకటేసారి మందు కొట్టినాడు. దోమ అన్ని పోయిందా?
దోమ.
ఇంత హైట్ పెరిగింది, మంచి కాయ పూత బాగా వచ్చిందా, బ్రాంచెస్ కూడా బాగా వచ్చింది,
నెంబర్ సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి.
అవును,
ఎక్కువ ఉన్నాయి. అంటే నీకు ఈ ఏరియాలో ఇంత మంచి తోట పూత కథ కూడా బాగుంది.
పూత ఖాతా కూడా బాగానే ఉంది.
మీకు ఇంత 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 వచ్చిందా ఇప్పుడు ఎక్కడన్నా మీకు ఇంత హైట్ నువ్వు కనబడదా మీకు? నువ్వు వాళ్ళే కదా, నీకు కనబడదా ఇంత హైటు?
అది ఏడ ఎక్కడ లేదు, మాకు మిర్చి వేసిన తోట కూడా లేదు.
మీరు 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 చూసారండి ఇంత హైటు? ఇంత హైట్ ఎక్కడ కావాలి ఇన్ని రోజులకి?
అవును.
అసలు ఈ ఏరియాలో కూడా కావాలి మీకు.